హలో నమస్తే, welcome to my channel. చూడండి, డ్రాగన్ చెట్టు కటింగ్తో పెంచుకోవటం ఎలాగో చూడండి. ఇంకా డ్రాగన్ చెట్లు ఎవరైనా పెట్టుకుని వాళ్ళు ఉంటే, కొత్త వారు ఉంటే కనుక ఇది చాలా ఉపయోగపడుద్ది. వేర్లు త్వరగా వస్తాయి. కటింగ్తో చేసుకుంటే కనుక కాయలు కూడా త్వరగా కోసుకోవచ్చు అనమాట. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఆ కటింగ్ దగ్గర మనం ఆ పైన ఉన్న ఆ కండంతా కూడా ఇలా చెక్కాలి. అక్కడి నుంచి మనకి వేర్లు వస్తాయండి. చూసారా, అలాగ ఒక అంగుళం వరకు తీసుకుంటే కనుక అంగుళం అంగుళన్నర తీసుకుని ఆ మధ్యది మనం మట్టిలో పెట్టుకుంటే చాలా బాగా వేర్లు వస్తాయి. త్వరగా వేర్లు రావాలంటే గుడ్డు అండి, గుడ్డు పెంకు కాదు, గుడ్డు లోపల సొన కూడా ఉంది, అది పెట్టి ఈ డ్రాగన్ కాడ దానిలో పెట్టి పెడితే కనుక త్వరగా వేర్లు వస్తాయి చాలా బాగా. ఇది నల్ల మట్టి, కొంచెం ఇసుక కూడా ఉంది దీంట్లో, పెంచేసుకోవచ్చు. ఈ డ్రాగన్ చెట్టు గింజతో పాటు పెరిగింది అండి. గింజ వేస్తే వచ్చిన చెట్టు చాలా బాగా పెరిగింది మా అమ్మాయిల ఇంట్లో. దానికి ఏం నీళ్ళు కూడా సరిగ్గా పోయారు, కానీ చాలా బాగా పెరిగిపోయింది. ఈ డ్రాగన్ చెట్టు ఇలా పెంచుకోవచ్చు. ఎవరిని కొత్త వారు ఇంకా పెట్టిన వారు ఉంటే కనుక ఇలా గుడ్లో పెట్టి చేయండి, చాలా బాగా వేర్లు వస్తాయి, త్వరగా పెరుగుద్ది కూడాను. చూసారు, ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది తర్వాత వేర్లు వచ్చిన తర్వాత పెద్ద దానిలోకి నేను మార్చుకుంటాను అనమాట. ఇలా చేసుకోవచ్చు. ఇంకా చేయని వారు ఉంటే చేయండి. వీడియో చూసినందుకు కూడా మీ అందరికీ thank you అండి. బాయ్.